ఎంతమ్మా ఇసుక?
800.
First floor room number 8 అమ్మా.
Room number 7, room number 8 వెళ్ళండి అమ్మా. స్టెప్స్ ఎక్కేసి వెళ్ళండి.
Room number 7 sir.
మన ఇది room number 9.
0 ఇదమ్మా.
First floor room number 8. వెళ్ళిపో.
109.
ఇది వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్.
ఈ క్లాస్.
మేడం.
కారిడార్.
ఓకేనమ్మా, ఆల్ the best. Right, room చూసుకున్నారుగా, right, all the best.
Uncle మాది చేస్తారా?
Floor corridor ఉన్నారు ఎవరైనా?
మా నైన్త్ క్లాస్ వాళ్ళు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోండి. Ninth class second floor, go to second floor. Hall ticket తీసుకున్నారు కదా, సెకండ్ ఫ్లోర్కి వెళ్ళండి.
అలౌ చేయరు. ఎగ్జామ్ అయిపోయినా కూడా మీ ప్లేస్ లో మీరు కూర్చోవాల్సిందే. ఎగ్జామ్ అయిపోయేదాకా సిక్స్త్ క్లాస్ పేపర్లు ఇవ్వండి. అన్ని ఒకే కలర్ లో ఉంటాయి కాబట్టి పేపర్స్ కన్ఫ్యూజ్ అవుతుంది. రెగ్యులర్ గా రాస్తున్న ఐడి నెంబరు, మీ స్కూల్ పేరు, రెస్పెక్టివ్ రూమ్స్ లో పిల్లలందరూ సెటిల్ అయినట్టు అనుకుంటున్నాం.
నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అన్ని 25కి ఎగ్జామినేషన్ బిగిన్ అవుతుంది. కానీ ఓఎంఆర్ మీద చేయొద్దు, ఓఎంఆర్ ని ఫోల్డ్ చేయొద్దు. ఎగ్జామ్ రాసిన తర్వాత క్వశ్చన్ పేపర్ మీతోనే ఉంటుంది. క్వశ్చన్ పేపర్ మీరే తీసుకుని వెళ్తారు, కలెక్ట్ చేసుకోండి. 12:25 దాకా.
Respected teachers, if they have any excess papers,
అంతే.
నిల్చో అభి, నిల్చో.
ఎందుకు అవసరం సార్? రండి అంతే.
ఆ చైర్లో పెట్టేసి.
నమస్తే. ఈ అభ్యాస్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో తమ అనుబంధ పాఠశాలైనటువంటి నాన్ కార్పొరేట్ పాఠశాలలకు throughout the academic year Olympiad foundation provide చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ 12 సంవత్సరాలుగా నాన్ కార్పొరేట్ స్కూల్స్కి ప్రణాళికాబద్ధమైనటువంటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ని ప్రొవైడ్ చేయటము, అలాగే దాని ప్రకారంగా throughout the academic year regular ఎగ్జామినేషన్ని conduct చేయడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 275+ అనుబంధ పాఠశాలల్లో కలాం సైంటిఫిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మొదటి లెవెల్లో వారి వారి స్కూల్స్లో రాశారు. ఈరోజు రెండవ లెవెల్ స్టేట్ వైడ్ ఎగ్జామ్ అనేటువంటిది ఏకకాలంలో 10 సెంటర్స్లో ఈరోజు ఎగ్జామినేషన్ జరుగుతుంది. గుంటూరులో శ్రీ చైతన్య స్కూల్స్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఒక 25 స్కూల్స్ దాకా అండ్ 1000 మంది పైన విద్యార్థులు 3 నుంచి 10వ తరగతి విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క Kalam scientific aptitude test level 2 అనేటువంటిది వారి స్కూల్ కాకుండా స్టేట్ వైడ్ సెంటర్లో వచ్చి, సెలెక్టెడ్ సెంటర్లో వచ్చి విద్యార్థి ఎగ్జామినేషన్ని అటెండ్ చేయడం జరుగుతుంది. The main motto of this exam ఏమి అని అంటే, throughout the academic year వారి వారి పాఠశాలల్లో ఎగ్జామినేషన్ రాస్తూ ఉంటారు. బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఆ పరిసరాలకు అనుగుణంగా వారు తమని తాము సిద్ధం చేసుకొని ఎగ్జామినేషన్ని రాయటం అనేటువంటిది రానున్న కాలంలో వారు పోటీ పరీక్షల్లో నెగ్గడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో గత 11 సంవత్సరాలుగా ఈ అభ్యాస్ అకాడమీ స్టేట్ వైడ్ అలాగే లోకల్గా ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ని నిర్వహించడం జరుగుతుంది. అండ్ దీనికి ఈరోజు సెంటర్ ఇచ్చి సహకరించినటువంటి శ్రీ చైతన్య పలకలూరులో ఉన్నటువంటి యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ఎగ్జామినేషన్ కంటే ముందు కూడా ప్రణాళికాబద్ధంగా, అంటే ఒక మైక్రో స్కెడ్యూల్ ఇచ్చి కార్పొరేట్ స్కూల్కి మించినటువంటి స్థాయిలో ప్రణాళికాబద్ధంగా మైక్రో స్కెడ్యూల్ ఇవ్వడం, ఆ మైక్రో స్కెడ్యూల్. నమస్తే, ఈ అభ్యాస్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో తమ అనుబంధ పాఠశాలైనటువంటి నాన్ కార్పొరేట్ పాఠశాలలకు throughout the academic year Olympiad foundation provide చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ 12 సంవత్సరాలుగా నాన్ కార్పొరేట్ స్కూల్స్కి ప్రణాళికాబద్ధమైనటువంటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ని ప్రొవైడ్ చేయటము, అలాగే దాని ప్రకారంగా throughout the academic year regular ఎగ్జామినేషన్ని conduct చేయడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 275+ అనుబంధ పాఠశాలల్లో కలాం సైంటిఫిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మొదటి లెవెల్లో వారి వారి స్కూల్స్లో రాశారు. ఈరోజు రెండవ లెవెల్ స్టేట్ వైడ్ ఎగ్జామ్ అనేటువంటిది ఏకకాలంలో 10 సెంటర్స్లో ఈరోజు ఎగ్జామినేషన్ జరుగుతుంది. గుంటూరులో శ్రీ చైతన్య స్కూల్స్లో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఒక 25 స్కూల్స్ దాకా అండ్ 1000 మంది పైన విద్యార్థులు 3 నుంచి 10వ తరగతి విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. ఈ యొక్క Kalam scientific aptitude test level 2 అనేటువంటిది వారి స్కూల్ కాకుండా స్టేట్ వైడ్ సెంటర్లో వచ్చి, సెలెక్టెడ్ సెంటర్లో వచ్చి విద్యార్థి ఎగ్జామినేషన్ని అటెండ్ చేయడం జరుగుతుంది. The main motto of this exam ఏమి అని అంటే, throughout the academic year వారి వారి పాఠశాలల్లో ఎగ్జామినేషన్ రాస్తూ ఉంటారు. బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఆ పరిసరాలకు అనుగుణంగా వారు తమని తాము సిద్ధం చేసుకొని ఎగ్జామినేషన్ని రాయటం అనేటువంటిది రానున్న కాలంలో వారు పోటీ పరీక్షల్లో నెగ్గడానికి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనే ఉద్దేశంతో గత 11 సంవత్సరాలుగా ఈ అభ్యాస్ అకాడమీ స్టేట్ వైడ్ అలాగే లోకల్గా ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ని నిర్వహించడం జరుగుతుంది. అండ్ దీనికి ఈరోజు సెంటర్ ఇచ్చి సహకరించినటువంటి శ్రీ చైతన్య పలకలూరులో ఉన్నటువంటి యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ఎగ్జామినేషన్ కంటే ముందు కూడా ప్రణాళికాబద్ధంగా, అంటే ఒక మైక్రో స్కెడ్యూల్ ఇచ్చి కార్పొరేట్ స్కూల్కి మించినటువంటి స్థాయిలో ప్రణాళికాబద్ధంగా మైక్రో షెడ్యూల్ ఇవ్వడం, ఆ మైక్రో షెడ్యూల్ ప్రకారము ప్రతి 15 రోజులకి మరియు నెలకి OMR బేస్డ్గా throughout the academic year విద్యార్థులకి ఈ అభ్యాస్ అకాడమీ ఎగ్జామినేషన్ని నిర్వహించడం మరియు ఈ అనుబంధ పాఠశాలలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటిది 275 ప్లస్, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి 265 ప్లస్, ఆల్ టుగెదర్ 550 పైచిలుకున్నటువంటి స్కూల్స్లో స్కూల్ వైజ్, స్టేట్ వైడ్, అలాగే ఇంటర్ స్టేట్ వైడ్ ర్యాంకింగ్స్ అనేటువంటివి ఇవ్వడం, ఈ విజేతలకి ఈ కలాం సైంటిఫిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ మరియు నిర్వహించినటువంటి ఇతర ఎగ్జామినేషన్లో ఉన్నటువంటి 1, 2, 3 ర్యాంకులు వచ్చినటువంటి విద్యార్థులకి అతిరథ మహారథుల సమక్షంలో గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఏప్రిల్ 2వ వారంలో ఆంధ్రాలో ఉన్నటువంటి స్కూల్స్కి, అలాగే తెలంగాణలో ఉన్న స్కూల్స్కి హైదరాబాద్లో గొప్ప అవార్డు ఫంక్షన్ అనేటువంటిది గత 11 సంవత్సరాలుగా ఈ అభ్యాస్ అకాడమీ నిర్వహిస్తూ ఉంది. దీని ద్వారా విద్యార్థులకి విజేతలము అనేటువంటి ఒక స్ఫూర్తి, అలాగే పోటీ పరీక్షల్ని ఎదుర్కొనేటువంటి ధైర్యము లభిస్తాయి. ఇటువంటి అవకాశం ఇస్తున్నటువంటి మా ప్రతి అనుబంధ పాఠశాలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు ఏకకాలంలో గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, కడప, కర్నూలు, అలాగే ఎస్కోట, శృంగవరపుకోట, వైజాగ్, సో కాకినాడ ఇత్యాది ప్రాంతాల్లో, నంద్యాల ఏకకాలంలో ఈరోజు ఎగ్జామినేషన్ అనేటువంటిది నిర్వహించడం ఒక చిన్న సంస్థ అయినటువంటి ఈ అభ్యాస్కి శక్తికి మించిన పనే. కానీ ప్రతి అనుబంధ పాఠశాల వారి పరివారాన్ని అంతా కూడా ఉంచి ఈ యొక్క ఎగ్జామినేషన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. సో ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి అనుబంధ పాఠశాలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే ఈరోజు గుంటూరులో జరుగుతున్నటువంటి ఈ సెంటర్ ఇచ్చినటువంటి సామిరెడ్డి గారు మరియు వారి బృందం మొత్తానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే వచ్చినటువంటి కాటూరి వెంకటేశ్వరరావు గారికి, సాయిబాబు గారికి, అలాగే సెయింట్ లూక్స్ స్కూల్ నుంచి వచ్చినటువంటి మేడం గారికి మరియు మిగిలిన పాఠశాలల నుంచి మోడర్న్ స్కూల్స్ కానీ, సింధు స్కూల్స్ కానీ, సిద్ధార్థ స్కూల్స్ కానీ, అలాగే జయభారత్ స్కూల్స్ కానీ, ఇలా మన బాలభారతి స్కూల్స్, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై హింద్.
ప్రతి 15 రోజులకు ఒక ఎగ్జాము, ప్రతి నెలకు ఒక ఎగ్జాము. దాంతోపాటుగా జనవరి నుండి రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఏవైతే సబ్జెక్ట్స్ పెడుతున్నారో, రీజనింగ్ అయితేనేమి, ఇంగ్లీష్ అయితేనేమి, సైన్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథ్స్, వీటన్నిటిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జామ్ పెట్టేసి ర్యాంకింగ్ వచ్చిన వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చోట ఒక పెద్ద వేడుకగా జరుపుకొని ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తులతో వాళ్ళందరికీ ప్రైజులు ఇప్పించడం పిల్లలు ఎంతో ఎంకరేజ్గా ఉంటుంది. ఇది భవిష్యత్తులో కూడా కొనసాగించాలని వాళ్ళు కోరుకుంటూ thank you.
నమస్తే అండి. Sri Chaitanya school public school Pedapalakaluru. ఇక్కడ K-SAT level 2 exam centre ఈ అభ్యాస తరపున ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా K-SAT level 1 అయిపోయేసేసి రాష్ట్ర స్థాయిలో మరి పిల్లల్ని ఒక చోట చేర్చేసేసి ఎగ్జామ్ కండక్ట్ చేయటం ద్వారా పిల్లలకు కూడా తమ యొక్క నాలెడ్జ్ ఎంత ఉంది రాష్ట్ర స్థాయిలో ఆ ర్యాంకింగ్ బట్టేసేసి వాళ్ళు నిర్ణయించుకోవటం జరుగుతుంది. రాబోయే కాలంలో కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయటానికి కూడా వాళ్ళు సమాయత్తం అవటానికి ఇది మంచి ఉపయోగకరంగా ఉంటుంది. Okay, thank you.
నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన ఫణిపవన్ ఈ అభ్యాస్ అకాడమీ వారికి మీకు కూడా ధన్యవాదాలు. మీరు నిర్వహిస్తున్న ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉందో, ఒక ఇంజనీరింగ్ మెడికల్ ఫీల్డ్ వాళ్ళకే కాకుండా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి కూడా ఇయర్ మీరు స్టార్ట్ చేసిన Acharya Chanakya business aptitude test అనేది కూడా ఒక చదివే కాదు, అన్ని రంగాల్లోనూ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ముందుకు వెళ్ళాలని చెప్పి మీరు పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా మీరు ప్రిపేర్ చేస్తున్నందుకు చాలా thanks sir. ఇలాగే ఇక ముందుకి పిల్లలందరినీ కూడా ముందుకు నడిపించాలని చెప్పి thank you very much. Maths, physics, chemistry, biology, అలాగే బిజినెస్, రీజనింగ్, లాజికల్ థింకింగ్, ఈ అనాలిసిస్ చేయడం, డిఫరెంట్గా ఆలోచించడం, ఈ క్రియేటివిటీని పెంచడం, ఇవన్నీ కూడా బాగా హెల్ప్ అవుతుంది. బై హార్ట్ చేసి రాయటమే కాకుండా ఇవన్నీ వాళ్ళ థింకింగ్ని ఇవన్నీ ఎన్హాన్స్ చేస్తా ముందుకు వెళ్తారు పిల్లలు. Thank you.